తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, గణపతి దత్త ఉపాసకులు, అమ్మవారి సేవకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడి మనకున్న సందేహాలను అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, జూన్ నెలలో అండి అసలు ధనుసు రాశి వారికి ఏ విధంగా ఉంటుంది, పరిహారం ఏం చేసుకుంటే మంచిదండి వీళ్ళకి అసలు?
తప్పకుండా అమ్మ, ధనస్సు రాశి వారికి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు చాలా అద్భుతంగా గడిచిపోయింది. కళ్ళు మూసి తెరిచేంతలా మంచి రోజులు గడిచిపోయాయి వీరికి. ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై నాలుగులో తులారాశి వారికి ధనుసు రాశి వారికే బాగాలేదు. మరి ధనస్సు రాశి వారికి మరి ఈ నెల ఎట్లా ఉంది ఈ యొక్క గ్రహ మార్పుల వలన ఏమైనా అనేటువంటి చూసుకుంటే, శని వల్ల చేయు వృత్తుల యందు మంచి ఆదాయం అట, విద్యా ఉద్యోగాలలో లాభాలు, వ్యాపారమందు అభివృద్ధి, ప్రతి పని యందు విజయం ఏర్పడేటువంటి పరిస్థితి, సుఖవంతమైనటువంటి జీవితము గడపాలి అని కొత్త కొత్త పనులు ఏవైతే చేసుకుంటారో అవన్నీ సక్సెస్ అయ్యేటువంటి పరిస్థితి, మంచి లాభాలు, వాహన సౌఖ్యము, పెట్టుబడితో ఏమైనా పెట్టాలి అని పెట్టుబడులు పెట్టాలనుకున్నా కూడా సరైనటువంటి సమయము,
అంటే వ్యాపారం ప్రారంభించాలన్నా కూడా చేయొచ్చా అండి?
సూపర్. ఆప్తులకు సహాయం చేయుట, ఇంటి యందు విజయాలు అన్నింట అద్భుతాలు అయితే ఉన్నవి. శ్రద్ధ ప్రతి విషయంలో కూడా శ్రద్ధగా ముందుకు వెళ్తారు వీరు. ఒక వీరికి ఒక నోరు ఒకటే శత్రువు అని ప్రతి వీడియోలో చెప్తున్నాం మనం. మరి ఇవన్నీ ఎందుకు ఎట్లా అంటే శని మూలకంగా విజయం ఉంది, శని ఒక్కటే లేదు కదా. మరి గురువు, కుజుడు, సూర్యుడు, చంద్రుడు ఆల్సో బేస్ చేసుకోవాలి.
అవును.
ఇప్పుడు కొందరికి ఆల్ ఆఫ్ సడన్ ఒకరోజు రాత్రి నిద్ర పట్టదు, ఏదో డిప్రెషన్, ఏవో ఆలోచనలు. మరి ఏమైనా అప్పులు ఉన్నాయంటే ఏం లేవు అంటారు. మరి ఏంటిదంటే ఏమో ఊరికే పట్టదు కొందరు నిద్ర, చెప్పలేం మనం.
అవును.
అప్పుడు ఏమిటి, చంద్రుని ఉండేటువంటి స్థితిగతుల వలన కొన్ని ఇబ్బందులు అవుతాయి. అంత బాగానే ఉంది, అలా సడన్గా ఊరికే కాలు బెనికింది, నిద్రలో కాలు బెనికింది అంటారు, లేదా నరం మీద నరం ఎక్కిందని కానీ కొన్ని కొన్ని గ్రహాలు స్థితిగతుల వలన ఇబ్బందులు అయితే ఎదుర్కొంటారు.
అవును.
ఇక్కడ అంతా బాగుంటే భగవంతుడు ఎందుకు ఇక కదా. కనుకనే కొన్ని కొన్ని సమస్యలు ఉంటవి, తప్పకుండా దైవారాధన ప్రతిరోజు చేసుకోవాలి, విన్నారా? ఇక
ఇప్పుడు కోర్టు సమస్యలు ఉన్న వాళ్ళకి ఏ విధంగా ఉంటుందండి రిజల్ట్ అనేది
తప్పకుండా కోర్టు సమస్యలు ఉండేటువంటి వారికే వచ్చింది బాధ. ధనుసు రాశి వారికి కోర్టు సమస్యలు కానీ, భార్యాభర్తలలో విభేదాలు ఏర్పడడం కానీ, లేదా మీ ధనుసు రాశి భార్యకు ఇబ్బందులు ఏర్పడడం కానీ, భార్య తరపున బంధువులు జరిగిపోవడం కానీ,
జూన్ నెలలో?
అంటే వీళ్ళ అత్త కావచ్చును, మామ కావచ్చును, పిల్లనిచ్చినటువంటి వారు. బామ్మర్ది నుండి మైనస్ వాతావరణం ఏర్పడేటువంటి పరిస్థితులు ఇలా ఉన్నవి. మరి ఈ యొక్క ధనస్సు రాశి వారు వీరికి కుజుడు, సూర్యుడు, గురువు, బుధ, శుక్రుడు ఎట్లా ఉన్నారు మరి వీరికి ఒకసారి చూసుకున్నట్టయితే వీరికి కుజుడు ఐదో స్థానంలో రావడం జరిగింది ప్రజెంట్ ఈ నెల మొత్తము. నెక్స్ట్ మంత్ పదిహేను దాకా పంచమాత ఉంటాడు. పంచమాత కుజుడు కుజుడు సొంత ఇంట్లో ఉండడం చేత సంతానము లేని వారికి సంతానం జరిగేటువంటి పరిస్థితి, శత్రు సమస్యలు పెరగడము, తొందరపడి ఆహారము తినకూడదు, కాస్త ఆచితూచి తినాలి. వేడి వేడి వస్తువుల వలన ఇబ్బందులు, కొందరికి నూనె జిల్లడం, వేడి వస్తువులు తింటే నోరు కాలడం, వేడి ఛాయతో నోరు కాలడం కానీ, అంటే ఉదాహరణ ఇలాంటివి జరిగేటువంటి ఊరికే కావు. కనుక ఈ యొక్క కుజుడు ఈ విధంగా వీరికి ఏర్పడేటువంటి పరిస్థితి. ఎట్ the same time సంతానము చెప్పిన మాట వినదు. సంతానములో పిల్లలకు ఏవైనా హెల్త్ ఇష్యూస్, బండి మీద నుంచి కింద పడడమా లేదా ఏదో రకమైనటువంటి హెల్త్ ఇష్యూస్ వచ్చేటువంటి సమస్యలు అయితే ఉన్నాయి. Be careful. మరి కుజుడు ఈ యొక్క ధనస్సు రాశికి ఎనిమిదో స్థానాన్ని చూస్తున్నాడు, అది నీచబడి. శ్వాసకోశ సమస్యలు ఉన్నవి, రుణ బాధలు, కోర్టు కేసులలో అవరోధాలు, కార్యప్రతికూలత, అవగౌరవము ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది. ఎట్ the same time ధనస్సు రాశి వారికి ఈ యొక్క కుజుడు పదకొండు పన్నెండో స్థానాన్ని చూస్తున్నాడు. పదకొండో స్థానము శీఘ్ర కార్యసిద్ధి, ధన నూతన వస్త్ర లాభాలు ఉన్నవి, ధైర్యము పెరగడము ఉన్నది, కార్య సానుకూలత ఉన్నది, సుఖ సంతోషాలు ఉన్నవి.
అంటే ఇప్పుడు వివాహానికి వస్తే అండి, ప్రయత్నాలు చేస్తే ధనుసు రాశి వారికి ఏ విధంగా ఉంటుంది?
పన్నెండో స్థానం ఏమిటి? స్థాన చలనాలు, శారీరక శ్రమ, అవమానాలు, అధిక వ్యయము, నేత్ర సంబంధిత రోగాలు, అకారణమైనటువంటి కలహాలు, ఇవన్నీ ధనుసు రాశి వారికి పొంచి ఉన్నాయి. మరి వీరు ఖచ్చితంగా కుజ ఆరాధన ఖచ్చితంగా చేసుకోవాలి ప్రతిరోజు. కుజ సంబంధిత ఇబ్బందులు, పన్నెండో స్థానంలో కుజుడు చూస్తున్నాడు కనుక ఆల్ ఆఫ్ సడన్గా వివాహం సెట్ అయినా, లేదా ఎవరైనా అబ్బాయి అమ్మాయి పరిచయం అయినా రిలేషన్షిప్లోకి వెళ్ళడా, దీనివల్ల గొడవలు ఏర్పడేటువంటి పరిస్థితి. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే సూర్యుడు కూడా మీకు గురువుతో కలిసి సూర్యభగవానుడు ఉన్నాడు అక్కడ.
ఏడో స్థానానికి సూర్యుడు వచ్చేటువంటి పరిస్థితి ఉంది. మరి ఆరులో సూర్యుడు ఉంటే కార్యసానుకూలత, ధన సమృద్ధి, ఆరోగ్యం బాగుంటుంది. గురువు సూర్యుడు ఇద్దరు కలిసి ఉన్నారు కనుక గురువు ఇచ్చే రిజల్ట్ గురువు ఇస్తాడు, సూర్యుడు ఇచ్చేటువంటి రిజల్ట్ సూర్యుడు ఇస్తాడు. ఈ పదిహేను లోపు కొంత పర్వాలేదు. పదిహేను దాటిన తర్వాత కలత్ర సమస్యలు, అభిప్రాయ భేదాలు, సంతాన బాధలు, నిరుత్సాహము, ప్రయాణాలలో నష్టము, అనారోగ్యము. ఎవరికి? ధనస్సు రాశి వారు. జూన్ పదిహేను లోపు ఒక తీరు ఉంది, పదిహేను తర్వాత మరొక తీరు ఉంది ఈ యొక్క సూర్యభగవాన్. కనుక జూన్ పదిహేను తర్వాత గోధుమలు దానంగా ఇవ్వండి. ప్రతి ఆదివారము సూర్యునికి సంబంధించి ఈ యొక్క ధనస్సు రాశి వారు సూర్యగ్రహం వద్ద దీపారాధన చేయండి.
పరిహారంగా. ఆహా.
విన్నారా? దీపారాధన చేసి కుదిరితే ఈ యొక్క గోధుమ పిండిని ఒక రౌండ్ ఇంతలాగా ఒక లడ్డులాగా చేసి చక్కగా కూడా దానిని ఎవరినన్నా దిష్టి తీయమని చెప్పాలి. విన్నారా?
ఆహా.
ఒక గోధుమ పిండిని ఒక లడ్డులాగా చేసి దాన్ని రెండు చేతులా పట్టుకొని దిష్టి తీసేసి బయట కుక్కలకు కానీ లేదా పక్షులకు కానీ మీరు అవి తినేటువంటి విధంగా ఏర్పాటు చేయండి.
అంటే ఏ వారం చేస్తే మంచిదండి ఇలా?
ఆదివారము సూర్యుని రోజు కదా, ఇది సూర్యోదయం కంటే నలభై నిమిషాల ముందు చేయాలి.
అవును, ఆదివారం అంటే.
సూర్యోదయం ఎప్పుడైతే అవుతుందో అంతకు ముందు నలభై నిమిషాల ముందు చేసి స్నానం చేయండి. ఇంటికి వచ్చి కుక్కలకే పెట్టేటువంటి ప్రయత్నం చేయండి. విన్నారా? అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. కుజుని మూలకంగా కూడా ఇబ్బంది కనుక కుజగ్రహం వద్ద ఇప్ప నూనెతో దీపారాధన చేసుకోండి. ఇప్ప నూనెతో దీపారాధన ఎలా అంటే పద్దెనిమిది వత్తులు వేయాలి. పద్దెనిమిది వత్తులు,
దీపారాధన చేసేటప్పుడు.
ఆరు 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 వత్తులు వేసి దీపారాధన చేయండి. ఆరు వత్తులు కలపాలి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు, ఆరు వత్తులు కలిపి ఒక వత్తి అవుతుంది. మళ్ళీ ఆరు వత్తులు కలిపి ఒక వత్తి, మరలా ఆరు వత్తులు కలిపి ఒక వత్తి. సూపర్ ఫలితం ఉంటుంది.
మంచి పరిహారం తెలియజేశారండి, ధన్యవాదాలు.
మహాదేవ్.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.